మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి మిత్రులారా. బీర్ల ధరలు పెంపు, లైట్ బీర్ ధర నూట యాభై నుంచి నూట ఎనభైకి పెరిగిన రేట్లు రేపటి నుంచే అమలు, అంటే ఇవాళ నుంచి అమలు మిత్రులారా. ఆగ మేఘాల మీద రాత్రికి రాత్రే పదిహేను శాతం మద్యం మీద మద్యం మీద పెంచినటువంటి Revanth Reddyకి ప్రతి నెల మూడు వందల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము అక్రమంగా వసూలు చేస్తుండు, అక్రమంగా వసూలు చేస్తుండు. కానీ ఇంతకు ముందే కొన్ని స్టేట్మెంట్లు కూడా ఇచ్చిండు ఈ మోతవారి. ఆ స్టేట్మెంటు, ఆ నవ్వు వెనకాల ఉన్న రీజన్ అప్పుడు అర్థం కాలే, ఇప్పుడు అర్థమైంది. అది ఏందో ఒకసారి చూడుర్రి. బీర్ల కంపెనీకి Revanth Reddy వార్నింగ్. బీర్ల కంపెనీ బ్లాక్ మెయిల్కు లొంగలే, కానీ మరి దేనికి లొంగినావు? రాత్రికి రాత్రి పదిహేను శాతం ఎట్లా పెరిగింది అంటే బ్లాక్ మెయిల్కు లొంగలే. దేనికి లొంగినావు బాబు? నీకు అచ్చొచ్చిన బ్యాగులకు లొంగినావా? నీకు ఎన్ని బ్యాగులు వచ్చినాయి? నీ కమిషన్ ఎంత? ఎవరెన్ని ఇచ్చిర్రో చెప్పగలిగే దమ్ముందా? అంటే బ్లాక్ మెయిల్లకు లొంగని నువ్వు బ్యాగులకు లొంగినావా అని సూటిగా అడుగుతున్నా. ఎన్ని బ్యాగులు వచ్చినాయని అడుగుతున్నా, ఎంత తీసుకున్నావా అంటున్నా, ఎంత ముట్టినాయి అంటున్నా. ఇది ముట్టకపోతే ఈ మద్యం మీద ప్రజలను పీడించి వాళ్ళ నెత్తురు తాగే బదులు ఆ బ్యాగులు వద్దనొచ్చు కదా, వాళ్ళు చేసిన బ్లాక్ మెయిల్కి తలొగ్గద్దు కదా. నువ్వే కదా రెండు నెలల కింద స్టేట్మెంట్ ఇచ్చినావు. రెండు నెలల్లో నీకు ఎన్ని బ్యాగులు ముట్టినాయి? ఎందుకు తలొగ్గినావు? దీని వెనకాల ఎవడున్నాడు? ఎలక్షన్ల ముందు ఎన్ని మాటలు మాట్లాడినావు? పేదవాళ్ళు, తట్ట పని చేసేటోళ్ళు, మట్టి పని చేసేటోళ్ళు, బైకాడి పోయేటోళ్ళు, కార్మికులు, వాళ్ళను రక్తం పీలుస్తున్నామని చెప్పేసి ఎలక్షన్ల ముందు మాట్లాడిన ఓటు నోటు దొంగ రేవంత్ గారు, నీ దొంగ బుద్ధి అధికారంలోకి వచ్చినాక చూపిస్తున్నావా? నేను సూటిగా అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా. పెడితే మళ్ళీ ఒక కేసు పెట్టుర్రి, వెనక పోయే ముచ్చటనే లేదు మిత్రులారా, ముచ్చటనే లేదు.